గారు, మీరు చెప్పండి. ఇప్పుడు మ్యామ్ చెప్పినట్టు, సుబ్రహ్మణ్యం గారు అన్నట్టుగా తొంభై గంటలంటే maybe per day thirteen hours వరకు పడుతుంది. సాధారణంగా ఒక వ్యక్తి పదమూడు గంటలు పనిచేస్తే ఇటు పర్సనల్ లైఫ్ని అటు వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేయటం చాలా కష్టం. ఎందుకంటే ఎవరు జాబ్ చేసినా కూడా లైఫ్ హ్యాపీగా ఉండాలని ఒక అంబిషన్తోనే జాబ్ చేస్తారు కనుక సుబ్రహ్మణ్యం గారు చేసిన వ్యాఖ్యల పట్ల మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకో అడ్వాన్స్ సొసైటీ అయితే ఆయన రెసిగ్నేషన్ డిమాండ్ చేయాలి. రెసిగ్నేషన్ ఎంత యారగెంట్ కమెంట్ అది. ఆయన అరవై కోట్ల రూపాయల జీతం ఎమాల్యుమెంట్స్ ఈ సంవత్సరం వస్తుంది, మీకు తెలుసా ఎంత?
Sixty crores.
అరవై కోట్లు. ఇందాక జనరల్ మేనేజర్ గారు చెప్పింది తక్కువ శాలరీస్ ఇచ్చి వాళ్ళతో పని చేసుకుని సేఫ్టీ నెట్ లేదు కదా. ఇదేమన్నా నార్వే, డెన్మార్క్, స్కాండినేవియా ఉద్యోగం ఉండినా లేకపోయినా సేమ్ లెవెల్ శాలరీ వస్తుందా? అలాంటి నేను తయారు చేయలేదా వీళ్ళు? నారాయణమూర్తి గారు తయారు చేయలేదు, వీళ్ళు తయారు చేయలేదు. ఈవేళ భారతదేశాన్ని, ఎకానమీని మోసేది ఈ wage earners, salary givers. Thirty percent thirty five percent exports వీళ్ళే చేస్తున్నారు. గవర్నమెంట్ చేస్తుందా, వీళ్ళు చేస్తున్నారా? ఒకనప్పుడు Larsen and Toubro company former chairman ఏమన్నాడంటే మీకు తెలుసా, ఇలా ఈ మా కంపెనీయే అసలు యాక్చువల్ గుడ్స్ ప్రొడ్యూస్ చేస్తుంది, ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ they are very use very very funny word for it, ఇదంతా అన్రియల్ ప్రొడక్షన్, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు ఆ లాంగ్ స్టాండింగ్ చైర్మన్ ఈయన ముందల. ఇదే యారగెన్స్, హ్యూమన్ రెస్పెక్ట్ లేదు. ఒక ఫ్యామిలీలో ఏ ట్రబుల్స్ ఉన్నాయని అతనికి తెలుసు. All happy families are alike, unhappy families are unhappy in different ways. Tolstoy అన్నాడు నూట డెబ్బై సంవత్సరాల క్రితం, అన్ని సంతోషమైన కుటుంబాలు ఒకలాగానే ఉంటాయి, సంతోషం లేని కుటుంబాల లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు?
Yes.
చాలా ఎంత ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయి ఒక ఫ్యామిలీలో. ఒక చైల్డ్కి ఇల్ హెల్త్ ఉండొచ్చు, వైఫ్కి ఇల్ హెల్త్ ఉండొచ్చు, డబ్బులు అవసరం ఉండొచ్చు, అలా వెళ్ళి షాప్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, ఎవరు వెళ్తారు? ఈ should be మర్యాదగా షేర్ హోల్డర్స్ గవర్నమెంట్ ప్రెషరైజ్ చేసి ఆయన రెసిగ్నేషన్ ఇస్తే డిగ్నిటీ ఆఫ్ లేబర్ పెరుగుతుంది. తర్వాత చాలా సెక్సిస్ట్ రిమార్క్ కూడా చేశారు కదా, చాలా సెక్సిస్ట్ రిమార్క్ కదా అది. మన ఎంతో అడ్వాన్స్ సొసైటీ అంటాం, ఇదా ఆల్రెడీ ఫీమేల్ ఉమెన్ హెరాస్మెంట్ ఎంత ఉన్నది మనం చూస్తున్నా, ఎవరికి తెలియదు. What sexist remark. అంత పెద్ద వ్యక్తి, అంత పెద్ద పనిచేసే వ్యక్తి, అంత రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తి ఇలా లైట్గా మాట్లాడతాడా ఒక రోడ్ సైడ్ రోమియో లాగా? నేను అడుగుతున్నా, ఇది వెరీ చీప్ రిమార్క్. ఎంత పనిచేసే వాళ్ళకి, ఆడవాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళు ఏదో తక్కువ మనుషుల్లాగా, ఇది వెరీ అన్హ్యాపీ సిచ్యువేషన్. భారతదేశంలో వచ్చింది ఏంటంటే ఈ లిబర్టీ వచ్చింది ఈ పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి. ఎకానమీ లిబరలైజేషన్ అయ్యాక టాప్ లెవెల్ వాళ్ళకి చాలా లిబర్టీ వచ్చేసింది. కన్జ్యూమరిస్ కన్జ్యూమరిజంలో వాళ్ళే హై ప్రొఫైల్ అవ్వారు. ఇందాక వారు చెప్పినట్టుగా నా మొదలు మాట్లాడిన జనరల్ మేనేజర్ మాట్లాడినట్టుగా జాబ్ సెక్యూరిటీ లేదు కదా.
సీత.
అందుకనే ఒక ప్యూన్ ఉద్యోగానికి యాభై వేల మంది అప్లై చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం వస్తే అలా పడి ఉండవచ్చు. ఒక టీచర్ ఉద్యోగానికి ఎంతమంది అప్లై చేస్తున్నారు? అందువల్ల ఇది చాలా ఇన్సెన్సిటివ్ అనుకుంటున్నా. గంట సేపు మాట్లాడొచ్చు, ఆయన చెప్పిన మాటలన్నీ తప్పని. ఆయన శాలరీ ఏమిస్తున్నాడు? విక్సిత్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇదా దారి అంటే ఒక హెల్లికి వెళ్ళే దారే కదా. అన్హ్యాపీగా వీళ్ళు తొంభై గంటలు పనిచేయాలి, మిగతా వాళ్ళు వాళ్ళ share holdings billions and billions of డాలర్స్కి వాళ్ళ వాళ్ళ అసెట్స్ షేర్స్ పెరగాలి, కిందకి ఏం ఎవరు సేమ్ వర్కర్ అందరు చెప్తారు కదా, మనం అందరూ పోయారు up to date. Artificial intelligence ఏంటి, మస్క్ ఏం చేస్తున్నారు, గేట్స్ ఏం చేస్తున్నారు, నడేలా ఏం చేస్తున్నారు, ఆ కంపెనీలో మీడియం శాలరీ ఏంటి, మీరు ఆల్ అప్ టు డేట్. ఇక్కడ ఉండొచ్చు, నాకు చదువుకున్నాం, ప్రపంచం అంతా తిరిగి నాలెడ్జ్ వస్తే చాలా ఒక హీనస్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు లోవర్ లెవెల్ ఎంప్లాయీస్కి ఈ మోడర్న్ కంపెనీ. ఆ ఫ్రీ ఫుడ్ ఇచ్చి ఇది ఇచ్చి వాళ్ళకి ఇందాక చెప్పినట్టుగా సోషల్ స్టేటస్ పోతారు, ఉద్యోగం పోగానే they just remove you, we are removing you, we are retrenching you. Infosys చేసే పని పేర్లు చెప్పని కంపెనీస్ ఏంటి? దేర్ఫోర్ ఇది చాలా అన్ఫార్చునేట్ రిమార్క్ అండ్ దానికి ఎక్స్క్యూజ్ లేని రిమార్క్. లార్సన్ అండ్ టూబ్రో nation building, what nation building they are doing? Road construction ఎవరన్నా చేస్తారు డబ్బు ఇస్తే, ఈ సర్ప్లస్ డబ్బు ఎవరు చేయలేరు. Road construction is that rocket science? Rocket science simple hard construction ఏదో డ్యామ్స్ రోడ్లు చేస్తున్నారు, ఏంటి చేసేది? అందువల్ల I feel very very unhappy. ఇది ఒక sexist remark. I'm only surprise దీని మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు. నా అభిప్రాయంలో అది చక్కగా I'm sure కొంచెం సెన్సిటివ్ లీడర్స్ ఉన్నారు. ఇందాక చెప్పారు మీరు గోయన్కా, మహేంద్ర అందరూ సెన్సిటివ్ లీడర్స్, ఇలాంటి రిమార్క్స్ చేయరు. వీళ్ళు చాలా క్రూడ్ రిమార్క్స్ చేశారు అండ్ వెరీ అన్ఫార్చునేట్. డెబ్బై గంటలు పనిచేయాలంటే
అంటే సార్ ఒకటి మిగతా మిగతా రంగాలకు సంబంధించి అధినేతలు కామెంట్స్ చేయకపోయినా ఇదే కార్పొరేట్ రంగానికి సంబంధించి ఒకరిద్దరు సపోర్ట్ కూడా చేశారు. డెబ్బై గంటలు చేయమని ఇన్ఫోసిస్ నారాయణ గారు అన్నారు. ఎలాన్ మస్క్ కూడా, అంటే ఫ్యూచర్ టెక్నాలజీని చూపిస్తున్న ఎలాన్ మస్క్ కూడా అదే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆదివారాలు కూడా పని చేయాలి, రోబోలా పని చేయాలన్న కామెంట్స్ చేస్తున్నారు.
ఎలాన్ మస్క్ ఎలాన్ మస్క్ చేసేది ఎలాన్ మస్క్ చేసే లెవెల్ వేరు, ఆయన కాంట్రిబ్యూట్ చేశాడు, రిస్క్ తీసుకున్నాడు, చేసేది నేను రిస్క్ తీసుకున్నాడు. Is a chief executive, is not the share holder. ఒక లీడరు మంచి ఎంత ఎంత డర్టీ జోక్స్ క్రియేట్ చేశాడు ఆ రిమార్క్స్ మీద. Women staying at home ఆమెకు డిగ్నిటీ లేదా? హౌస్ వైఫ్ అనేది ఏం డిగ్నిటీ లేదా? ఇవి ఎన్నో ఎన్నో యాంగిల్స్ ఉన్నాయని చెప్పిన దానికి చాలా crude man, must B A BTech నుంచి పైకి వచ్చాడు. నేను చెప్తున్నా క్రూడ్గా, ఇన్సెన్సిటివ్ మ్యాన్, ఉమెన్ హెరాసింగ్ చేసి it's a harassment.
Yes
ఎవరెందుకు అతను సహిస్తున్నారు నాకు అర్థం అవట్లేదు. Nation building, everything is nation building. ఒక R T C bus driver is the nation builder. నేను నేషన్ బిల్డరు, మీరు నేషన్ బిల్డరు, మనం క్రిటిక్స్ అవుతున్నాం సొసైటీకి, సొసైటీ దారులు పెట్టాలి. అది సెల్ఫ్ గ్లోరీ, వాళ్ళు సెల్ఫ్ ఎండౌట్ గ్లోరీ.
Who is asking him to build? అది లేకపోతే ఇంకోటి వస్తాడు. What is the rocket science? నేను ఇంకా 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 మొదలుకెళ్తున్నాను. ఎల్ఎన్టీ ఏంటి? What is that? Are they doing anything extraordinary frontiers? Scientific frontiers ఏమైనా పగలగొట్టారా? I know what Larsen and Toubro. మీరు ఆశ్చర్యపోతారు. ఒక డేన్, ఇద్దరు డేన్స్ కలిసి స్టార్ట్ చేసిన కంపెనీ బ్రిటిష్ టైంలో లార్సన్ అండ్ టూబ్రో. ఇవాళ వాళ్ళు వెళ్ళిపోయాక కొనుక్కున్నారు, బాగానే ఉన్నది, చేస్తున్నారు, కాంట్రాక్ట్స్ ఇస్తున్నారు, ఇంజనీరింగ్లో రోడ్లు అవి చేస్తున్నారు, బాగా డ్యామ్స్ కడుతున్నారు. అంతా old science. Therefore I'm very unhappy. ఇంత పెద్ద నాయకుడు, పెద్ద కంపెనీ, అతను సెన్సిటివ్గా రెస్పాన్సిబుల్గా మాట్లాడి ఆయన అపాలజైజ్ చేయాలి.
ఎస్
తప్పు అయిపోయింది, మా స్లిప్ ఆఫ్ the mind చెప్పాలి. ఇంకా పైపెచ్చిన నేషన్ బిల్డింగ్ చేస్తాను అన్నాడంటే it shows మన సొసైటీ వీక్నెస్. అదే చేయమనండి, యూరోప్లో చేయమనండి రిమార్క్, ఇది అమెరికాలో చేయమనండి, దిగిపోతారు. ఎస్, ఏషియన్ కంట్రీస్లో ఇలాంటి రిమార్క్స్ చేస్తే మాస్కులైన్ సొసైటీస్ కాబట్టి, మాస్కులైన్ సొసైటీస్, మ్యాస్ ఇది అందువల్ల మ్యాచో సొసైటీస్ అంటాం, ఏదో గొప్పగా అన్నాడు అంటాం, కానీ చాలా crude remark and I'm glad మీరు ఈ సబ్జెక్ట్ ముందర తీసుకొచ్చినారు.
so అయితే ఆయ- ఆయన అపాలజీస్ చెప్పాలంటే డిమాండ్ చేస్తున్నారు మీరు. ఆయన సెకండ్ లైన్ అయితే మాత్రం women
తప్పకుండా చెప్పాలి. I want to hear anybody on this panel say no, nothing wrong, I made a mistake, నా మాట అపార్థం చేసుకున్నారు, I respect people, they should have a life. తొంభై గంటలు నాకు పని చేస్తే తొంభై లక్షలు ఇస్తాడా? ఇంకో వెయ్యి రూపాయలు ఇస్తాడు అంతే నెలకి. So you can't do this to people. ఎంత Pressure families ఉంటాయి మీకు తెలుసు, నాకు తెలుసు.
right sir.
ప్రతి ఫ్యామిలీకి వేరే ప్రెషర్స్ ఉంటాయి. అవన్నీ కళ్ళు మూసుకుని యా అరవై కోట్లు వచ్చిన వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు సంవత్సరానికి.
Yes.